హాయ్ అండి, నేను నర్మదా. ఈరోజు ఆదివారం. ఆదివారం అంటే కొంచెం స్పెషల్ కదా. సరే, ఈరోజు ఉదయం టిఫిన్లోకి పూరి కర్రీ చేసుకున్నామండి. కర్రీ కూడా హోటల్ స్టైల్లో చేశాను. అది మీతో కూడా షేర్ చేద్దామని వీడియో కూడా చేసాము. ఫస్ట్ అయితే గోధుమలు ఆడించిన పిండి అయితే గోధుమ పిండి తీసుకున్నానండి. దాంట్లోని కొంచెం సరిపడా ఉప్పు వేసేసి అలాగే పాలు కూడా వేసుకున్నాను. చల్లని పాలేని ఇక్కడ వేసుకున్నది. అలాగే ఒక స్పూనున్నర పంచదార కూడా వేసుకున్నానండి. ఇలా కలుపుకోవడం వల్ల పూరి చాలా మెత్తగా వస్తుంది. సరిపడా వాటరు కొంచెం కొంచెంగా వేసుకుంటూ చక్కగా ముద్దను కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టేసి. ఇప్పుడు పూరి కూర ఎలా చేసుకోవాలో ఒక్కసారి చూపిస్తాను చూడండి నాదైన పద్ధతిలో. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని ఎప్పట్లానే కొంచెం ఆయిల్ వేసేసుకుని కొంచెం జీలకర్ర కూడా వేసేసుకున్నాను స్టార్టింగ్. అలాగే పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి గుండగా కట్ చేసిన ముక్కలు వేసేసుకుని కొంచెం వేయించేసుకోవాలి. వేయించుకున్నాక కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. సరే, ఇది ఇలా వేగినప్పుడు కొంచెం సేపు మూత పెడితే తొందరగా వేగుతుందండి. అలాగే నేను లాంగ్ వీడియోస్ అవి చేస్తున్నాను కదా, కొంచెం వీలైనంత వరకు వీడియోస్ అన్నీ చూడండి. వాచ్ అవర్స్ కోసం లాంగ్ వీడియోస్ చేయాలి. అలాగే ఇప్పుడు అన్నమాట నేను క్యారెట్లు ముందుగుండా కొంచెం గుండగా కట్ చేసేసి వేసుకున్నాను. ఎందుకంటే క్యారెట్ కొంచెం తొందరగా ఉడకదు కనుక ముందు అది వేసేసుకుని మనం కాస్త కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. అలాగే లైవ్స్ కూడా చేస్తున్నానండి. మార్నింగ్ 11 AMకి ఒకటి, అలాగే ఈవినింగ్ మార్నింగ్ 11 AMకి వాయిస్ లైవ్ చేస్తున్నాను. అలాగే ఈవినింగ్ 5:30కి, 5:30 PMకి అనమాట ఫేస్ లైవ్, వాయిస్ లైవ్ చేస్తున్నాను. మిగతా టైంలో ఫ్రీగా ఉన్నప్పుడు హైడ్ లైవ్ చేస్తున్నామండి మ్యూట్తోని. మీకు వీలున్నంత వరకు నా లైవ్స్కి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే పెద్ద వీడియోస్ అన్నీ చూడండి, చూసి లైక్ కామెంట్ కూడా వాటికి కూడా చేయండి. అలాగే కామెంట్స్లో ఏమైనా సజెషన్స్ ఉంటే కూడా చెప్పండి. ఇప్పుడు క్యారెట్లు వేగినాక సరిపడా ఉప్పు, పసుపు, కారం, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అదే పనిలో కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుని కొంచెం వేయించేసుకోవాలి గట్టి దగ్గరగాన. చిన్న చిన్న ఫన్నీ వీడియోస్ కూడా చేస్తున్నానండి, వాటిని కూడా సపోర్ట్ చేయండి, కామెంట్స్ చేయండి. మీరు చేసే కామెంట్స్, లైక్స్ వల్ల నాకు చాలా సపోర్ట్ దొరుకుతుంది.
రీచ్ బాగా వస్తుందండి దానివల్ల, అందుకనే సపోర్ట్ చేయండి వీడియోస్ని. ఇప్పుడు చూడండి, బంగాళదుంపలు ఒక 5 నుంచి 6 బంగాళదుంపలు అయితే తీసుకున్నాను నేను. వాటిని కూడా కొంచెం దగ్గరగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నాను. సో అవి కూడా ఇప్పుడు ఇందులోని వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కర్రీ చేస్తే చాలా బాగుంటుందండి. హోటల్స్లో తెచ్చుకొని తినే కన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది కదా. కొంచెం అరుదుగా చేసుకున్నా కూడా ఈ రకంగా కొంచెం శ్రమ పడితే చాలా టేస్ట్గా ఉంటుందండి కూర. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం క్యారెట్ వేగడం టైం పడుతుంది కానీ ఇక్కడ నుంచి చాలా ఈజీగా అయిపోతుందండి. చాలా బాగుంటుంది కర్రీ, టేస్ట్గా ఉంటుంది. అలాగే టమాటాలు ఒక 2 పెద్దవి తీసుకుని వాటిని కూడా ముక్కలుగా కట్ చేసేసి వేసుకున్నాను. శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. సరిపడా వాటర్ పోసుకుని మూత పెట్టేసుకోవాలి. అలాగే చిన్న చిన్న సాంగ్స్కి రీల్స్ చేస్తున్నానండి, వాటిని కూడా సపోర్ట్ చేయండి. పాటలు పాడడం ఒరిజినల్గా అంటే చాలా ఇష్టం, బట్ అంత తొందరగా అయితే పాడలేము కదా ఒరిజినల్ వాయిస్తో. చిన్న సైజ్ రీల్స్ అయితే చేస్తున్నాను హిందీ, తెలుగు, వాటిని కూడా సపోర్ట్ చేయండి. ఏ దానికైనా కామెంట్ చేసి లైక్ ఇవ్వండి. సరిపడా వాటర్ అయితే పోసేసుకున్నాం ఇక్కడ. దీంట్లోనే ఇప్పుడు ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకున్నాం. ఇలా చేసి పెట్టుకుంటే ఇంట్లో వాళ్ళు ఇంకా బయట తెచ్చుకుని తింటామని అడగరండి, అంత బాగుంటుంది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా కూడా. ఇప్పుడు కాస్త మూత పెట్టేసుకుని ఇప్పుడు పూరీకి వెళ్ళిపోదామండి. పూరీని చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకుని ముద్దని, అలాగే వాటిని కొంచెం మీడియం సైజులో పామేసుకోవాలండి. అంటే మరి మందంగా కాదు, పలుచగా కాదు, అలా పామేసుకుని పక్కన పెట్టుకున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడు కూర వరకు వచ్చేసరికి చూడండి, బంగాళదుంప కూడా ఉడికిపోయి ముద్దగా అయిపోయింది కదా. ఇక్కడ 2 స్పూన్లు శనగపిండి అయితే పలుచగా కలిపేసుకున్నాను. ఇప్పుడు శనగపిండి వేసుకోకపోయినా కూర చాలా టేస్ట్గా ఉంటుంది, కానీ పిల్లలకి శనగపిండి కలిపి హోటల్ స్టైల్లో చేస్తే నచ్చుతుంది కదా, దానికి కానీ నేను ఇలా చేశాను. చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుంది కదా చూడటానికి కూడా. సరే, ఇది ఒక 5 మినిట్స్లో ఉడికిపోతుందండి, ఇంకా అయిపోయింది లాస్ట్. ఇంకా దీన్ని కొత్తిమీర వేసేసుకుని మనం గార్నిష్ చేసేసుకోవచ్చు. చూడండి చాలా బాగుంది కదా.
ఫైనల్గా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందండి. ఎంత బాగుంది చూడండి లుక్ అయితే. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు పొయ్యి మీద పాన్ వేసేసుకుని సరిపడా ఆయిల్ కూడా వేసేసుకుని, ఆయిల్ వేడైనాక ఒకసారి చెక్ చేసుకోవాలి వేడైందా లేదా. ఇంకా దానికి కావాల్సిన పరికరాలు కూడా తీసేసుకున్నాను నేను పూరి వేయించుకోవడానికి. ఇప్పుడు ఆయిల్ వేడైందా లేదా చెక్ చేసుకున్నాను. ఇప్పుడు పూరి వేసే ముందు ఒక్కసారి దానికి ఉన్న పిండిని కాస్త దులిపేసుకుంటే ఆయిల్ పాడవదండి. ఇప్పుడు పూరి వేసేసుకుని కొంచెం అటు ఇటు చేసి కొంచెం ప్రెస్ చేస్తే పూరీలు బాగా పొంగుతాయి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి కదా. ఒకటండి, పూరి పావంగానే వేయించుకుంటే చాలా బాగా పొంగుతాయి. సో అదొకటి చూసుకోండి, చాలా బాగుంటుంది పూరి. ఇంకా ఇలా పాముతూ ఉంటే ఒకరు వేసేసుకుంటే ఆయిల్లో చాలా బాగా పొంగుతాయి. ఇంకా పిల్లలకి బెలూన్స్లా పొంగితే చాలా ఇష్టం కదా. చూడండి ఎంత బాగా వచ్చాయో బెలూన్స్లా. ఇంకా ఈరోజు ఆదివారం కావడంతో ఇంకా పూరి కూరతో సర్వ్ చేసుకున్నాను. మా వారి ఫ్రెండ్ కుమార్ ఉంటారు కదా, తను చెప్పాను లాస్ట్ టైం పెసరట్టు ఉప్మాలో కూడా వీడియోలో, తను వాళ్ళ పిల్లలు ఇద్దరు వచ్చారు. బాబు రాలేదు, పాప వచ్చింది. ఇంకా పాపకి తనకి పెట్టాం టిఫిను. వాళ్ళిద్దరూ సరదాగా తింటున్నారు చూడండి. ఆదివారం ఒక్కటే తనకు వీలవుతుంది రావడానికి. ప్రతిరోజు వచ్చినా హడావిడిగా వెళ్ళిపోతారు. సండే పిల్లలతో వస్తే అదో సరదా కదా మనకు కూడా. అదేవిధంగా మా కృష్ణ గారు కూడా టిఫిన్ ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఆయనకి పూరి అంటే చాలా ఇష్టం అన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.